ప్రశ్నిస్తున్న విద్యార్థులను అరెస్ట్ చేయించి సీఎం రేవంత్ రెడ్డి ఓయూలో పర్యటించారని మండిపడ్డారు. ఓయూ పర్యటనలో భాగంగా ఠాగూర్ ఆడిటోరియంలో సభ నిర్వహించారు సీఎం రేవంత్ రెడ్డి. దీంతో ఆడిటోరియం వద్ద పసుపు నీళ్లతో శుద్ధి చేశారు బీఆర్ఎస్వీ నేతలు. దీంతో వారిని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, వెళ్తాం సార్, అరే సార్ సార్ వెళ్తాం సార్, అరే అరే మా ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం నాశనం అయిపోతుంది సార్. ఈ రోజున కూడా ఒక్క హామీ ఇవ్వలేదు సార్.
కదా పోలీసులు ఎంత మరి దౌర్జన్యం చేసి మమ్మల్ని అరెస్ట్ చేస్తా ఉన్నారు. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి ఉత్త చేతులతోటి వచ్చి ఏం ప్రయోజనం రేవంత్ రెడ్డి? మేము యాజ్ ఎ విద్యార్థి నాయకులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి, మీరు ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీకి రావడం వల్ల ఈ యూనివర్సిటీ మొత్తం మలినం అయిపోయిందని చెప్పి విద్యార్థి పక్షాన మేము ఈ ఠాగూర్ ఆడిటోరియంని మరి పసుపు నీళ్ళతో కడిగి అది చేసినాం. రేవంత్ రెడ్డి
ఉంటే రేవంత్ రెడ్డి మేము సవాలు విసురుతున్నాం. ఇప్పుడు నా నువ్వు యూనివర్సిటీకి మా విద్యార్థి నాయకులను అన్ని సంఘాలను అరెస్ట్ చేసి దాదాపు నిన్న పొద్దున 10 గంటలకు అరెస్ట్ చేసి అన్ని పోలీస్ స్టేషన్లు తిప్పుకుంటా మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ మా కనీసం తినడానికి ఒక ఫుడ్ కూడా ఇవ్వలేదు, వాటర్ తాగడానికి ఒక నీళ్లు కూడా ఇవ్వలేదు. ఈ రేవంత్ రెడ్డి మమ్మల్ని అరెస్ట్ చేసి చిత్రహింస పెట్టి మమ్మల్ని ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ తిప్పుకుంటా ఇప్పుడు మాకు రిలీజ్ చేసినాడు రేవంత్ రెడ్డి. మేము రేవంత్ రెడ్డికి సవాలు విసురుతున్నాం. నువ్వు ఇక్కడికి వచ్చినావు కదా, ఏ ఒక్క రూపాయి ఇస్తానో చెప్పినావు, మా నిరుద్యోగులకు ఏ ఒక్క జాబు ఇస్తా అని చెప్పినావు, ఇచ్చి నువ్వు ఇవ్వని చెప్పినాం, మేము స్వాగతిస్తామని చెప్పినాం. నువ్వు అదే మా విద్యార్థులకు కానీ మా ఉస్మానియా యూనివర్సిటీకి ఒక అరే ఏం అడిగినారు భయ్, పైసలు అడిగినారు, బడ్జెట్ అడిగినారు, ఇంత పెద్ద ఉస్మానియా యూనివర్సిటీకి 100 కోట్లు అడిగినారు, నువ్వు ఇస్తా అని చెప్పినావా? 1000 కోట్లు ఇస్తాను చిలకపలిగినట్టు మాటలు చెప్పినావు తప్ప ఏ ఒక్క రూపాయి ఇస్తానని హామీ ఇవ్వలేదు.
రేవంత్ రెడ్డిని అక్రమ అరెస్టులను ఖండిస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఓయూ ఠాగూర్ ఆడిటోరియంను పసుపు నీళ్లతో శుద్ధి చేశారు బీఆర్ఎస్వీ నాయకులు. ప్రశ్నిస్తున్న విద్యార్థులను అరెస్ట్ చేయించి సీఎం రేవంత్ రెడ్డి ఓయూలో పర్యటించారని మండిపడ్డారు. ఓయూ పర్యటనలో భాగంగా ఠాగూర్ ఆడిటోరియంలో సభ నిర్వహించారు సీఎం. దీంతో ఆడిటోరియం వద్ద పసుపు నీళ్లతో శుద్ధి చేశారు బీఆర్ఎస్వీ నేతలు. దీంతో వారిని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు.
నిరుద్యోగులకు కానీ ఒక్క హామీ ఇవ్వలేదు సార్.
20 ఏళ్ల తర్వాత వచ్చింది కానీ ఉస్మానియా యూనివర్సిటీ ఏం చేయకుండా పోతుండ్రు. ఇది ఒక సిగ్గు చేయటం. ఇక్కడ 20 ఏళ్ల తర్వాత వచ్చినటువంటి
రేవంత్ రెడ్డి,
ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్, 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 జిందాబాద్, వర్ధిల్లాలి.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. రేవంత్ రెడ్డిని అక్రమ అరెస్టులను ఖండిస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చి మళ్ళీ నువ్వు డిసెంబర్ లో వస్తాను. డిసెంబర్ లో వచ్చిన 1000 కోట్లను నువ్వు రిలీజ్ చేయి.